వెయ్యి రూపాయలు ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వస్తూ ఉంటే గతంలో అది ఖచ్చితంగా ఇవాళ పద్దెనిమిది వందలు పదిహేడు వందలు తగ్గకుండా, అంటే డబుల్ the price ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు బిల్స్ వేస్తూ ఉన్నారు. అంటే ఇలాగ మీరు అడ్డగోలుగా విద్యుత్ని డబుల్ రేట్లకి ప్రైవేట్ కంపెనీలకి మీరు దోచిపెట్టడం వలన ఈ భారం ఎవరిపైన పడతా ఉంది? చంద్రబాబు నాయుడు గారి పైన పడట్లేదా అని అడుగుతా ఉన్నా. ఎంత అన్యాయంగా చేస్తూ ఉన్నప్పుడు దీన్ని పూర్తి స్థాయిగా ప్రజా కోర్టులో చంద్రబాబు నాయుడు గారిని నుంచోబెట్టాలి. ఇదే పెద్ద మనిషి చెప్పాడు, రూపాయి తొంభై తొమ్మిది పైసలకి బయట మార్కెట్లో దొరుకుతుంది, అప్పట్లో మీరు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలతో ఎందుకు చేసుకున్నారని చెప్పిన వ్యక్తి ఇదే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నాలుగు రూపాయలు అరవై పైసలతో ఎందుకు చేసుకుంటున్నారండి? ఎందుకు చేసుకుంటున్నారు అంటే అదనంగా రెండు రూపాయల పదకొండు పైసలు మీరు అదనంగా ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేయట్లేదా అని అడుగుతా ఉన్నా. అంటే సుమారుగా నాలుగు వందల మెగావాట్లు ఇంటూ మీరు లెక్కలు చూసుకుంటే సుమారుగా సంవత్సరానికి నాలుగు వందల కోట్ల రూపాయలు అధిక భారం రాష్ట్ర ప్రభుత్వం పైన పడతా ఉంది. అంటే మీరు పాతిక సంవత్సరాలు మీరు లెక్కలు వేసుకోండి, వడ్డీతో లెక్కలేయండి, వేస్తే పదకొండు వేల కోట్ల రూపాయలు. ఇది ఒక భారీ కుంభకోణం, భారీ కుంభకోణం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇంత నిస్సిగ్గుగా ఓపెన్గా డెలిబరేట్గా చేసేస్తున్నారు. అసలు ప్రజలు ఏమన్నా అనుకుంటారో, లేకపోతే అటు పక్కన మోడీ గారి పైన ఆయన మొట్టికాయలు వేస్తారని కూడా ఈయనకి ఏ రా ఏమాత్రం కూడా ఇంత సంకోచం కూడా లేదు. అక్కడ బయటేమో ఆయన గతంలోనేమో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు చేసుకున్నారని ఓపెన్ రికార్డ్స్లో ఉంటే, ఇప్పుడు నాలుగు రూపాయలు అరవై పైసలు చేసుకోవడంలో ఏంటండి మీ ఆంతర్యం ఏంటి? ఇంత ఓపెన్గా డెలిబరేట్గా స్కామ్ చేస్తూ ఉన్నారు అని అంటే ఇవాళ ప్రజలు నిలదీయాలి. అప్పుడు ఇప్పుడు దాకా బషీర్బాగ్ ఘటన ఎవరు మర్చిపోలా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముగ్గురిని పొట్టన పెట్టుకున్నారు బషీర్బాగ్లో డైరెక్ట్ ఓపెన్ ఫైరింగ్ చేయించి పోలీసులతో. ఇదే ప్రజలందరూ కూడా రోడ్ల పైనకి వచ్చారు, మీరు అధిక విద్యుత్ భారం పెంచుతున్నారని. మళ్ళీ అలాంటి ఘటనే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తిరగబడే రోజు రాబోతా ఉంది. ఎందుకంటే ఒక పక్కనేమో ప్రజలకేమో కామన్ ప్రజలు, సామాన్యులు అందరూ కూడా కరెంటు బిల్లులు కట్టలేక వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇంకో పక్కనేమో ఈయన ప్రైవేట్ కంపెనీలకి దోచిపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ప్రైవేట్ కంపెనీలకి నిస్సిగ్గుగా దోచేస్తున్నాడు.